My God! Wow! Oh my God!
మా థియేటర్లో మిస్ అయిన వాళ్ళు maharaja movie ఓటీటీలోకి వచ్చేసింది మా. మీరు చూడాలంటే చూసేయచ్చు మా. మూవీ విషయానికి వస్తే వేరే లెవెల్లో ఉందనుకోవచ్చు మా. బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ అంటే ఈ మూవీ అనుకోవచ్చు మా మనం. మీరు సెల్లు ఓపెన్ చేసి మూవీని స్టార్ట్ చేస్తే స్క్రీన్ ప్లేకి అలాగే అలా ఉన్న క్యారెక్టర్స్కి బుక్ అయిపోతారు మా. ఈ మూవీ మొత్తం కూడా మీకు ఎక్కడ కూడా ల్యాగ్ అనేది ఉండదు మా. విజయ్ సేతుపతి యాక్టింగ్ మాత్రం వేరే లెవెల్లో ఉంటుంది మా, పీస్కి వెళ్ళిపోతుంది మా. మా స్టోరీ విషయానికి వస్తే ఒక ఇంట్లో ఒక లక్ష్మి అనే అమ్మాయి మిస్సింగ్ అయింది మా. అలాగే మన హీరో పోలీసులకి కంప్లైంట్ ఇస్తాడు మా. కానీ పోలీసులు మాత్రం ఖచ్చితంగా పట్టించుకోరు మా. ఆ అమ్మాయి దొరికిందా దొరకలేదనే మూవీ స్టోరీ మా. ఈ మూవీని చాలామంది చూడాలా వద్దా అని సింపుల్గా వదిలేస్తారు మా. ఖచ్చితంగా ఈ మూవీ చూడాల్సిన మూవీ మా. విజయ్ సేతుపతి యాక్టింగ్ గురించి తెలుసు మా, కానీ ఈ రేంజ్లో చేస్తాడని అనుకోలేమా. అలాగే ఈ మూవీ ఎక్కడ ఉంటుందో తెలుసుగా మా, పోయి చూసేయండి మా. లైక్ సబ్స్క్రైబ్ చేయండి మా, ప్లీజ్ సపోర్ట్ మీ మా.